రవి శనులతో పోటాపోటీగా ధన యోగాలు. ఈ రోజు నుంచి వారికి అన్ని విజయాలే. 14వ తేదీ వరకు శని రవులు మాత్రమే కుంభరాశిలో కలిసి ఉండడం జరుగుతోంది. రవి శనులు తండ్రి కుమారులే అయినప్పటికీ ఇవి రెండూ బద్ధ శత్రువులు. ఈ రెండు గ్రహాలు ఎక్కడ కలిసి ఉన్నా తమకు అనుకూలమైన రాశులకు పోటా పోటీగా ధన యోగాలు, అధికార యోగాలను ఇవ్వడం జరుగుతుంటుంది. కుంభరాశి శనీశ్వరుడికి స్వస్థానం కాగా రవికి దుస్థానం అయినప్పటికీ ఇవి రెండూ కలిసి మేషం, మిథునం, కన్యా, తుల, ధనుస్సు, మకర రాశుల వారికి ఆకస్మిక ధన లాభాలు, అధికారుల ఆదరాభిమానాలు, పదోన్నతులు, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారాల్లో విజయాలు వంటివి ఇవ్వడం జరుగుతుంది. మేషం ఈ రాశికి లాభస్థానంలో శని రవులు కలవడం వల్ల ఈ రాశి వారికి ఈ 2 వారాల కాలంలో అపార ధన లాభం కలుగుతుంది. రావలసిన డబ్బు, బాకీలు, బకాయిలు పూర్తిగా చేతికి అందే అవకాశం ఉంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారమవుతాయి. మనసులోని కొన్ని ముఖ్యమైన కోరికలు, ఆశలు నెరవేరుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. మిథునం ఈ రాశికి భాగ్యస్థానంలో రవి శనుల కలయిక వల్ల 1కి 2 సార్లు మహాభాగ్య యోగాలు పట్టే అవకాశం ఉంది. బ్యాంక్ బ్యాలెన్స్ బాగా వృద్ధి చెందుతుంది. విలువైన ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. తండ్రి వైపు నుంచి ఆర్థిక లాభాలు, ఆస్తి లాభాలు కలుగుతాయి. వృత్తి, ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. పెళ్లి ప్రయత్నాల్లో విదేశీ సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆదాయం దిన దినాభివృద్ధి చెందుతుంది. కన్యా ఈ రాశికి 6వ స్థానంలో రవి శనుల కలయిక వల్ల విపరీత రాజయోగం కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత పదవులకు చేరుకునే అవకాశం ఉంది. ఒక సంస్థకు అధిపతి అయ్యే అవకాశం కూడా ఉంది. శత్రువులు, ప్రత్యర్థులు, పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు దాదాపు పూర్తిగా పరిష్కారమవుతాయి. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. తుల ఈ రాశికి పంచమ కోణంలో రవి శనుల కలయిక వల్ల రాజపూజ్యాలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ ప్రముఖులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో ఊహించని గుర్తింపు లభిస్తుంది. పిల్లలు రికార్డు స్థాయి విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది.
వ్యాపారాల్లో కొత్త మార్పులు చేపట్టి అత్యధికంగా ధన లాభాలు పొందుతారు. రావలసిన సొమ్ము చేతికి అందుతుంది. అనేక విధాలుగా సంపద వృద్ధి చెందుతుంది. ధనుస్సు. ఈ రాశికి తృతీయ స్థానంలో రవి శనుల కలయిక వల్ల ఏ రంగంలో ఉన్నవారికైనా శీఘ్ర పురోగతి ఉంటుంది. ఊహించని విధంగా ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అత్యధికంగా లాభాలను ఆర్జించడం జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. మంచి ఉద్యోగం లభిస్తుంది. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. మకరం. ఈ రాశికి ధన స్థానంలో రవి శనుల యుతి వల్ల ఆకస్మిక ధన ప్రాప్తికి బాగా అవకాశం ఉంది. ఆదాయ వృద్ధికి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు తప్పకుండా అనుకూలంగా పరిష్కారమవుతాయి. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం ఖాయమవుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు బాగా లాభిస్తాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఆశించిన ఉద్యోగం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.